Rajamouli గారు హనుమంతుడి మీద చేసిన కామెంట్స్ వివాదం ఇంకా సోషల్ మీడియాలో నడుస్తూనే ఉంది. హైపరాది rajamouli వైపు మాట్లాడడం ఒక ఎత్తు మొన్న, మరోవైపు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు, బండి సంజయ్ గారు, ఇలా కొంతమంది తెలంగాణ భారతీయ జనతా పార్టీ నేతలు మాధవీలత గారు, ఇట్లా కొంతమంది మాట్లాడడం మరోవైపు ఉంటే, rajamouli గారు ఇప్పటి వరకు ఆ వివాదం గురించి మాట్లాడకపోవడం, క్షమాపణలు చెప్పకపోవడం ఇది మరోవైపు ఉంది. rajamouli గారు కరెక్ట్ మాట్లాడారా, తప్పు మాట్లాడారా, అసలు హైపరాది rajamouli ని వెనకేసుకురావడం కరెక్టా కాదా, ఇవన్నీ మనం కొంచెం లాజికల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకో విషయము, ఒక నాలుగు సంవత్సరాల క్రితము నేను ఒక యాభై దాకా వీడియోస్ ఒక సిరీస్ చేశాను, భట్టి విక్రమార్క కథలు అని చెప్పి. అందులో ముప్పై నాలుగో కథ చెప్తూ ఉన్నప్పుడు విక్రమార్కునికి సంబంధించి పులితో ఎలా పోరాడాడు, గోమాతను ఎలా రక్షించాడు, రాత్రిపూట ఏమయ్యింది, ఒక స్టోరీ అన్నమాట. నలభై రెండు నిమిషాలు మాట్లాడానండి. ఆ తర్వాత చూసుకుంటే కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే రికార్డ్ అయింది, మిగతా మొత్తం ఎగిరిపోయింది. నేను నలభై రెండు నిమిషాలు చాలా కష్టపడి ఫుల్ ఎనర్జీ పెట్టి ఎక్స్టెంపోర్గా, స్క్రిప్ట్ ఉండదు నా చేతుల్లో, స్క్రిప్ట్ రాసుకోవడాలు ఇవన్నీ ఉండవు, మాట్లాడితే మొత్తం ఎగిరిపోయింది, అసలు రికార్డు కాలే, తొమ్మిది సెకండ్సే రికార్డ్ అయింది. మరి నేనేం చేయాలి ఆలోచించండి, ఏం చేసి ఉంటాను అన్నట్టండి. ఒక రామ భక్తుడు మనకు తెలుసు బాగా, ఆయన రాముడిని తిట్టాడు, క్లాసుగా తిట్టలేదు, అర్థమయ్యి కానట్టు తిట్టలేదు, డైరెక్ట్గా తిట్టాడు. మామూలుగా నిందాస్తుతి అంటుంటారు. సిరివెన్నెల సినిమాలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి పాట ఆది భిక్షువు వాడినేది అడిగేది అని పాట వస్తుంది, అది నిందాస్తుతి అంటారు. అంటే శివుడిని నిందిస్తున్నట్టుగానే ఉంటుంది కానీ అందులో పొగుడుతున్నట్టుగా ఉంటుంది స్తుతి అంటారు. కానీ అలా కూడా కాదు, డైరెక్ట్ ఒక రామభక్తుడు డైరెక్ట్గా నిందించాడు, డైరెక్ట్గా తిట్టాడు. అయినా సరే మనం ఆ రామభక్తుడిని నెత్తి మీద పెట్టుకుని పూజిస్తాము, ఆ రామభక్తుడిని మనం ఏమీ అనం. మరి rajamouli గారిని ఎందుకంటున్నాం మనం? హైపరాది కొంచెం ఆలోచిస్తే ఆయనకు కూడా అర్థమవుతుంది, rajamouli గారి అభిమానులు కొంచెం ఆలోచిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కొంతమంది ఏదో ఆవేశంలో ఏదో మాట్లాడాడులే, జస్ట్ టంగ్ స్లిప్ అయ్యాడులే అని చెప్పి సమర్థించే వాళ్ళకు కూడా కొంచెం కామన్ సెన్స్తో ప్రశాంతంగా ఆలోచిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. rajamouli చేసిన కామెంట్ ఏంటి, అసలు ఏం జరిగింది ఆ రోజు షార్ట్గా చెప్పుకుంటే, నవంబర్ పదిహేను రామోజీ ఫిలిం సిటీలో rajamouli కొత్త సినిమా వారణాసి అనే సినిమా యొక్క టైటిల్ లాంచ్ ఈవెంట్ జరిగింది. సరే, దానికి ఏదో ట్రాటర్ గీటర్ గ్లోబల్ ట్రాటర్ ఏదో పేరు పెట్టారు, సరే వాటెవర్ it is. అయితే సాంకేతిక లోపం ఉండడం వల్ల ఆ ఈవెంట్ కాస్త ఆలస్యంగా ప్రారంభం అయ్యింది. ఆ టైటిల్ లాంచో సంథింగ్ ఏదో డిస్ప్లే చేయాలనుకున్నాడు, ఏదో చేయాలనుకున్నాడు ఆ స్క్రీన్ మీద, ఆయన అనుకున్న టైంకి కాలేదు, టెక్నికల్ గ్లిచెస్ వచ్చాయి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతో డిలే అయ్యింది. సో ఆ విషయానికి rajamouli బాధపడ్డాడు, నిరాశకు లోనయ్యాడు. అది సహజమైన విషయం, ఎవరైనా కానీ నిరాశకు లోనవడం, బాధపడడం సహజమైన విషయం. తన బాధ ఆయన అభిమానులతో పంచుకుంటూ అక్కడ ఏమన్నాడంటే, నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ మా నాన్నగారు టెన్షన్ పడొద్దు, హనుమంతుడు అన్నీ సవ్యంగా నడిపిస్తాడు అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఈవెంట్ ఈ టెక్నికల్ గ్లిచెస్ వల్ల, అంటే సాంకేతిక లోపాల వల్ల ఆగిపోయింది. హనుమంతుడు ఏం చేస్తున్నాడు, అందుకే నాన్న హనుమంతుడే అన్నీ సవ్యంగా నడిపిస్తాడు అని మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది అని చెప్పి rajamouli ఎమోషనల్ అయ్యాడు, హనుమంతుడిని మధ్యలోకి లాగాడు. సో దాంతో rajamouli చేసినటువంటి వ్యాఖ్యలు వివాదానికి దారి తీశాయి. హనుమంతుడిని rajamouli అవమానించాడు అని హిందూ సంఘాలు వెంటనే భగ్గుమన్నాయి. rajamouli వ్యాఖ్యల మీద రాష్ట్రీయ వానర సేనా సంస్థ హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా rajamouli మాట్లాడాడు అని చెప్పి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో rajamouli మీద కంప్లైంట్ కూడా ఇచ్చింది రాష్ట్రీయ వానర సేన. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక భారతీయ జనతా పార్టీ నేతలు ముఖ్యంగా బండి సంజయ్ గారు డైరెక్ట్గా విమర్శించకుండా సెటైరికల్గా rajamouli గారి మీద మాట్లాడారు. rajamouli నిండు నూరేళ్లు బతికి మంచి సక్సెస్ సాధించాలని అమ్మవారిని కోరుతున్నాను. దేవుడు కరుణించి rajamouli దేవుడిని నమ్మే విధంగా మార్చి దేవుడు తన కరుణా కటాక్ష వీక్షణాలు రాజమౌళిపై ఉండేలా చూసుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నానని చెప్పి బండి సంజయ్ గారు సెటైర్ వేశారు. అలాగే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు మాట్లాడుతూ, rajamouli నిజంగా నాస్తికుడైతే బహిరంగంగా చెప్పు, నువ్వు నాస్తికుడు అయితే లేదు క్షమాపణ చెప్పు. ఓ పక్క దేవుళ్ళ కథలతో సినిమాలు తీసి కోట్లు సంపాదిస్తావు, ఇంకో పక్కనేమో నాకు నమ్మకం లేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడితే లాభం ఏంటి? బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఇవన్నీ హిందువుల కథలు ఉపయోగించి డబ్బులు దక్కించుకున్నావు, మరి ఇప్పుడు నమ్మకం లేదు అన్నట్టు మాట్లాడతావేంటి? హిందూ సమాజం rajamouli తీసే ప్రతి సినిమాను బహిష్కరించాలి. ఎందుకంటే గతంలో కూడా రాముడు బోరింగ్ క్యారెక్టరు, శ్రీకృష్ణుడు పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్తో తిరిగాడు, ఇట్లాంటి కామెంట్స్ చేశాడు rajamouli. ఈ rajamouli లాంటి వాళ్ళ సినిమాలు చూడకూడదు అన్న మీనింగ్ వచ్చేలాగా గోషామహల్ ఎమ్మెల్యే మాట్లాడారు. ఇప్పుడండి ఫస్ట్ హైపరాది వ్యాఖ్యల విషయానికి వద్దాం. హైపరాది గారు ఏం చేశారంటే, rajamouli గారు ఆయన చెప్పారు కదా రాముడి మీద రామాయణం మీద గౌరవం ఉందని, మహాభారతం మీద వాటన్నిటి మీద, అందుకే కదా రామాయణం మీద ఇట్లా సినిమా తీస్తూ ఉన్నారు rajamouli గారు. ఆ రోజు టెక్నికల్ గ్లిచెస్ వల్ల కాస్త డిలే అయ్యింది, సమస్య వచ్చింది. ఆయన తన బాధ చెప్పుకున్నారు. ఆయన ఏమి హనుమంతుడిని ఏమీ అనలేదు, అలిగాడు అంతే. ఆయన హనుమంతుడి మీద లేదు రాముడి మీద కానీ ఏం అనలేదు rajamouli, జస్ట్ అలిగాడు దేవుడి మీద, అర్థం చేసుకోండి అన్నట్టు హైపరాది మాట్లాడాడు. ఏమండి, అలగడానికి వెటకారంగా మాట్లాడడానికి తేడా ఉంది, పాయింట్ నెంబర్ వన్. నాస్తికుడు మాట్లాడడానికి ఆస్తికుడు మాట్లాడడానికి తేడా ఉంది, point number two. Hindu philosophy అర్థం చేసుకున్నవాడు మాట్లాడడానికి, అర్థం చేసుకోకుండా ఐదో తరగతి పిల్లబచ్చ బ్రెయిన్తో మాట్లాడడానికి చాలా తేడా ఉంది, పాయింట్ నెంబర్ త్రీ. నేను మీకు ఒక రామభక్తుడి గురించి చెప్తాను, మాస్ భాషలో తిట్టాడు అయినా మనం ఏమీ అనము అని చెప్పాను. ఎవరండి ఆయన? ఎవరా రామభక్తుడు? రామదాసు గారు, మన తెలుగువాడు రామదాసు. రాముడికి భద్రాచలంలో గుడి కట్టించినటువంటి రామదాసు, కంచర్ల గోపన్న అనబడే రామదాసు గారు. రాముడి గుడి కట్టిస్తే నువ్వు జనాల దగ్గర ట్యాక్స్ డబ్బులు వసూలు చేయాలి, ఆ డబ్బులతో నువ్వు గుడి కట్టిస్తావా అని రామదాసుని తీసుకెళ్లి జైల్లో వేయించాడు తానీషా, ఆనాటి గోల్కొండ ప్రభు. ఆ జైల్లో ఉన్నటువంటి రామదాసు రాముణ్ణి రకరకాలుగా కీర్తించాడు. రామా, ఏంటి నాకు ఈ గతి, ఏమిటి పరిస్థితి, నీకోసమే కదా గుడి కట్టించాను అని రకరకాలుగా కీర్తించాడు. రాముడు ప్రత్యక్షమవునటువంటి పరిస్థితుల్లో రామదాసు కీర్తన పాడాడు. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము, ఆ పతకానికి పట్టే పదివేల వరహాలు రామచంద్ర అలాగే లక్ష్మణుడికి ఏం చేయించాడో, ఎవరెవరికి ఏం చేయించాడో పాట కీర్తన పాడుతూ ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని డైరెక్ట్గా తిట్టాడు. అదేమి నిందాస్తుతి కాదండి, డైరెక్ట్గా రాముణ్ణి. నిజానికి అది అలగడం అంటే ఒక భక్తుడు అలిగాడు, ఎవ్వరు ఏ హిందూ వేలెత్తి చూపించారు రామదాస్ గారి మీద, నువ్వు ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగావు రామచంద్ర అని చెప్పి రాముణ్ణి అంత మాట అంటావా అని చెప్పేవారు అన్నారు. ఇప్పటికీ రామదాసు గారి కీర్తనలు నేర్చుకునే వాళ్ళందరూ ఆ కీర్తన కూడా నేర్చుకుంటారు. మనకు రేడియోలలో అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం భద్రాచలంలో రాములవారి కళ్యాణం సందర్భంగా వినిపిస్తూ ఉంటుంది. సీతమ్మ వారికి ఆ చింతాకు పథకం మెడలో వేస్తూ ఉన్నప్పుడు మనకు స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటే వెనక వ్యాఖ్యానం చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ కీర్తన గుర్తు చేస్తూ ఉంటారు. అంటే అక్కడ భక్తుడు ఏం చేశాడండి, రాముడి కోసము తన లైఫ్ మొత్తం పెట్టాడు. ఒక ముస్లిం రాజు పరిపాలిస్తున్నటువంటి కాలంలో రామాలయం కట్టించాలంటే ఎంత దమ్ము కావాలండి, ఆలోచించండి. ఒక డెమోక్రటిక్ కంట్రీలో, హిందువులు మెజారిటీగా ఉన్న కంట్రీలోనే అయోధ్యలో రామ మందిర్ కట్టాలంటే ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చిందో ఈ దేశంలో మనం చూసాం. అలాంటిది ముస్లిం అయినటువంటి తానీషా ప్రభువుగా ఉన్న టైంలో రామ మందిర్ కట్టించాలి భద్రాచలంలో అంటే ఎంత దమ్ముండాలి ఒకసారి ఆలోచించండి. కట్టించాడు, తన దమ్ము చూపించాడు, రాముణ్ణి నమ్మాడు, మనసా వాచ కర్మణ నమ్మాడు. ఆ రాముడే ఆ తానీషా అనే ప్రభువు మనసు మారుస్తాడు అని చెప్పి కూడా నమ్మాడు. వేచి చూశాడు, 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 చూశాడు చెరసాలలో. అలాంటి ఒక పీక్ స్టేజ్లో ఏం చేశానయ్యా, పైసలు నేనేమన్నా తిన్నానా, పైసలు నేనేమన్నా ఆస్తులు కూడబెట్టానా, నా ఆస్తి కూడా మొత్తం పెట్టేశాను కదా దేవాలయానికి, సీతమ్మకు చింతాకు పథకం చేయించాను, ఇన్ని చేయించాను రామచంద్ర, ఆ సొమ్మంతా నీకోసమే పెట్టాను, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని చెప్పి మాట్లాడాడు. ఆ భక్తుడిలో ఉన్నటువంటి ఆవేశాన్ని, బాధను, అలగడాన్ని ప్రతి భక్తుడు అర్థం చేసుకుంటాడు. మరి rajamouli ఏం చేశాడండి రాముడి కోసం? లైఫ్ పెట్టాడా? దేవాలయాలు కట్టించాడా? పోనీ ట్వీట్లు ఏమైనా పెట్టాడా? అయోధ్య రామ మందిర్ ఓపెన్ చేసినప్పుడు అద్భుతమైన రామ మందిర్ మనం కట్టుకున్నాం ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత ట్వీట్లు ఏమైనా పెట్టాడా? లేదు కదా. ఎంతసేపు తన సినిమాల ద్వారా సంపాదించే ప్రయత్నమే చేయడం, మరోపక్క టికెట్ల ధరలు పెంచండి, టికెట్ల ధరలు పెంచండి అని చెప్పి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళడము, వీళ్ళు తీసుకునే వందల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తిరిగి జనాల నుంచి రాబట్టుకునే ప్రయత్నాలు చేయడం, ఇవే కదా చేస్తున్నది. మరి rajamouli గారండి అసలు ఫస్ట్ ఆయన ఓపెన్ చేయడం ఓపెన్ చేయడమే సెంటెన్స్ నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదని మొదలెట్టాడు. నువ్వు ఆ డైలాగ్ కొట్టిన తర్వాత నెక్స్ట్ నువ్వు హనుమంతుడి గురించి రాముడి గురించి నువ్వు అక్కడ కామెంట్ వేసావనుకో, ఆబ్వియస్గా అది నెగిటివ్గా వెళ్తుంది. నువ్వేం పరమ భక్తుడివి కాదు కదా. రామ మందిర్ ఉద్యమం కోసం నేను పోరాటం చేశాను, అయ్యో రామా నా జీవితంలో నేను అసలు చూస్తానా రామ మందిరు అని చెప్పి బాధపడ్డ వాళ్ళు, ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్థం చేసుకోవచ్చు. ఏం రామా నా మీద ఇంకా నీకు దయగలగట్లేదా, ఏమి హనుమంత, ఏం ఆంజనేయ నా మీద దయగలగట్లేదా, ఎందుకు మా రామ మందిర్ రావట్లేదు, ఇన్ని పోరాటాలు చేశాము ఏంటి అని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. వృద్ధులు చూడకుండానే మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతకుముందు రామ మందిర్ కట్టడం కంటే ముందు last ten years, fifteen years, twenty years situation చెప్తున్నాను. వాళ్ళు ఏడ్చారు, వాళ్ళు బాధపడ్డారనుకో, వాళ్ళు దేవుని ఒక మాట అన్నారనుకో, అది అలగడం అంటారు. ఒక మీనింగ్ ఉంటుంది దాంట్లో అర్థం చేసుకోవడానికి. rajamouli అలిగాడంటే ఎట్లా అండి? నువ్వు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ప్యాడ్ ఉందా, పెన్ ఉందా, ఆ పెన్నులో రీఫిల్ ఉందా, పెన్సిల్ ఉందా, రబ్బర్ ఉందా, షార్ప్నర్ ఉందా, ఆ కంపాస్ బాక్స్ ఉందా, ఇంకా మ్యాథ్స్ ఇవన్నీ రాయాలి అని చెప్పి అనుకుంటే క్యాలిక్యులేటర్ ఉందా, ఒకవేళ అలో చేస్తే, అసలు వీటన్నింటికి అంటే ముందు హాల్ టికెట్ ఉందా, ఇవన్నీ నువ్వు చూసుకుంటావా లేదా ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు? పొద్దున్నే దేవుడి దండం పెట్టేసి వచ్చాను, బాగా రాయాలి దేవుడా అని చెప్పి దండం పెట్టొచ్చాను, కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి నేను పెన్సిల్ మర్చిపోయాను, ఎవరు అడిగినా నాకు పెన్సిల్ ఇవ్వలేదు, ఓ పది పదిహేను నిమిషాలు డిలే అయ్యింది, నాకు చాలా టెన్షన్ వచ్చేసింది అని చెప్పి దేవుడిని ఏకిపారేస్తావా, తిడతావా? తప్పేవాడిది అది, తప్పు నీదే కదా నాన్న, నువ్వు అన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా ఒకరోజు ముందు నుంచే. సేమ్ టెక్నికల్ గ్లిచ్ రాకుండా ఉండడానికి నువ్వు ముందు ప్లాన్ చేసుకోవాలి కదా, చెక్ చేసుకోవాలి కదా మూడు నాలుగు సార్లు. నువ్వు ఇవేమీ చేయకుండా ఆంజనేయ స్వామి వారిని సింపుల్గా అలా తీసి పారేస్తే ఎలాగండి? హనుమంతుడు ఎంత నిస్వార్థంగా ఉంటాడు, అసలు తన పేరు కూడా వేయొద్దంటాడు హనుమంతుడు. రామదూత అని చెప్పి పిలవమంటాడు తనని, రామభక్త హనుమాన్ అని చెప్పి పిలవమంటాడు. పోస్టర్ మీద స్టాంపు గుద్దించుకున్నట్టు రాజమౌళిలాగా వంద మంది ఐదు వందల మంది అందరూ కష్టపడి సినిమా కోసం పనిచేస్తే తన పేరు పోస్టర్ మీద స్టాంప్ లాగా గుద్దించుకుంటాడు చూడండి rajamouli. ఆ టైపులో ఏం చేయడు కదండి హనుమంతుడు. ఎన్నో ఘనకార్యాలు చేసి కూడా సైలెంట్గా దండం పెట్టి అక్కడ పక్కన కూర్చుంటాడు. నువ్వు ఆ హనుమంతుడిని తిట్టేది. లక్ష్మణుడు మూర్చపోతే దెబ్బకు అక్కడ హిమాలయాలకు ఒక దూకు దూకి సంజీవని పర్వతాన్ని తీసుకొని వచ్చాడు. ఏమీ వద్దు అన్నాడు, తనకేమీ అవసరం లేదన్నాడు. రాముడు ఇట్లా దగ్గరకు తీసుకొని ఒక ఆలింగనం చేసుకొని ధన్యవాదాలు చెప్పబోతే కూడా ధన్యవాదాలు తీసుకోవడానికి సిద్ధంగా లేడు హనుమంతుడు. నేనేం చేశాను స్వామి అంటాడు. ఎంతో చేసి తానేమీ చేయలేదు ఇంకా అన్నట్టుంటాడు హనుమంతుడు. మరి ఈ క్యాండిడేట్ అండి rajamouli. అసలు నువ్వు నాస్తికుడు అయితే నీకు దేవుడి గురించి అనవసరం. ఇప్పుడు నువ్వు ఆస్తికుడు అనుకో, దేవుడిని అర్థం చేసుకో. యాభై ఏళ్ళు వచ్చినా యాభై ఐదు ఏళ్ళు వచ్చినా దేవుడు అర్థం కావట్లేదు నాకు అని చెప్పి అంటే అర్థం చేయించే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గర కూర్చొని అర్థం చేసుకో. నిజంగా భక్తుడైనటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూలు, హ్యూమన్ ఎర్రర్స్, ఇలాంటి పిల్లబిత్తిరి దానికి ఎవరు తిట్టరండి. మాకు ఇంకా ఈ జీయర్ స్వామి వారు ఒకటి చెప్తారు, నాకు బాగా గుర్తుంది. నువ్వు పిలుస్తున్నావు దేవుణ్ణి, నీ ఏదో చిన్న సమస్య ఉంది, రావట్లేదు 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 అనుకుంటున్నావు అంటే దాని అర్థం ఏంటి? అంతకంటే పెద్ద సమస్య ఇంకెవరికో ఉంది, దాన్ని తీర్చడానికి భగవంతుడు అక్కడున్నాడు. నీది నువ్వే తీర్చుకోవాల్సినటువంటి సమస్య, భగవంతుడు వచ్చి తీర్చాల్సినంతటి సమస్య కాదు నీది. ఆయనేమి దిగి రావాల్సిన అవసరం లేదు. నీ మానవ తప్పిదమో నీ ఆలోచనలలో తప్పో ఎక్కడో తేడా ఉంది, అది చూసుకో అని చెప్పి అన్నారు. కొంతమందినేమో పరీక్షించడానికి భగవంతుడు ప్రయత్నం చేస్తాడు, అది కూడా మనం చూసాం. భక్త తుకారాం లాంటి వాళ్ళని, ఆయన కూడా ఉన్నావా అసలు ఉన్నావా అని చెప్పి పాట పాడాడు. చూస్తే పాట నాస్తికత్వం లాగా ఉంటుంది భక్త తుకారంలో, కానీ కాదు, వెంటనే దేవుడు ప్రత్యక్షం అవుతాడు దెబ్బకు ఒక పరీక్ష. నువ్వేం చేస్తున్నావు నాన్న, నువ్వు సినిమా తీసి అక్కడేదో సరిగ్గా టైంకి రాలేదు అని చెప్పి నువ్వు ముందు చెక్ చేసుకోకుండా నువ్వు హనుమంతుణ్ణి తిట్టేసేసి నా తిప్పలు నేనుంటాను. అంతకుముందు కూడా అండి రాముడి గురించి నీచంగా మాట్లాడాడు. రాముడు బోరింగ్ క్యారెక్టర్ అంటాడు, క్యారెక్టర్ అంటే ఈయనకు ఈయనకెంతసేపు సినిమాల్లో తీసుకోవడానికి కావాల్సినటువంటి ఒక సూపర్ హీరోస్ లాంటి క్యారెక్టర్స్ రాముడు కానీ కృష్ణుడు కానీ అంతే. క్యాష్ సంపాదించి పెట్టే పాత్రలు ఈయనకు, భక్తి లేదు, ఏమీ లేదు. ఒక సమావేశంలో ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల ఆయన అలా మాట్లాడితే, మరి ఫస్ట్ నేను చెప్పాను కదండి, నలభై రెండు నిమిషాల పాటు నేను ఒక స్క్రిప్ట్ గిఫ్ట్ ఏమీ లేకుండా ఆరు వందల సంవత్సరాల క్రితం తెలుగులో గ్రాంధిక భాషలో రాసినటువంటి గ్రంథాన్ని అధ్యయనం చేస్తూ నలభై రెండు నిమిషాల పాటు నేను మాట్లాడితే, ఒక నేరేషన్ ఇస్తే తొమ్మిది సెకండ్లు మాత్రమే అది రికార్డ్ అయ్యి మిగతా మొత్తం ఎగిరిపోతే నా ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందో ఆలోచించండి. అది కూడా నేను మాట్లాడింది విక్రమార్కుడి గురించి, గోమాత గురించి మాట్లాడాను. మరి నేను తిట్టాలా వెంటనే? గోమాతని తిట్టాలా, విక్రమార్కుడిని తిట్టాలా, శివుణ్ణి తిట్టాలా, విష్ణువును కృష్ణుడిని అందరిని తిట్టేయాలా? ఇతిహాసం అని చెప్పి నేను నీకోసం ఛానల్ పెట్టి నేను ఇలా వీడియో చేస్తూ ఉంటే, ఇంత కష్టపడుతూ ఉంటే, నలభై రెండు నిమిషాల పాటు నేను ఇంత కష్టపడి గొంతు చించుకొని మాట్లాడుతూ ఉంటే, ఇంతసేపు బ్రీత్ సస్టైన్ చేసి ఇంత కష్టపడి మాట్లాడుతూ ఉంటే, ఆ పద్యాలన్నీ చూస్తూ వాటిని నా బ్రెయిన్లోనే తెలుగులోకి మొత్తం అనువాదం చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే మొత్తం వీడియో ఎగరగొడతావా అని చెప్పి నేను తిట్టాలి కదండి. తిట్టానా? లేదు కదా. ఏం చేశాను? ఒక టెక్నికల్ లోపం వచ్చింది, ఏదో జరిగింది, that's okay. అయ్యో ఇంతసేపు కష్టపడ్డాను, మాట్లాడాను, రికార్డు కాలేదే, బాధపడ్డాను, మానవ సహజం. ఏం చేశాను? బ్రేక్ తీసుకున్నా, మళ్ళీ మాట్లాడాను, అంతే. ఇదే కదండి చేసేది. మనం మానవులను చేసే తప్పుల వల్ల టెక్నికల్ సమస్యలు ఏమన్నా వస్తే దానికి దేవుడిని నిందించాల్సిన అవసరం ఏముందండి? అది కూడా rajamouli నేను చిన్నపిల్లాడు కాదు కదా, దర్శక ధీరుడు అంటారు, గ్లోబల్ లెవెల్లో సినిమాలు తీస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా గ్లోబల్ ట్రాటరో పీటరో ఏదో ఈవెంట్ పేరు పెట్టారు, మొత్తం ప్రపంచమంతా చూసే విధంగా సినిమాలు తీస్తాం ఈ టైప్లో డైలాగులు వేస్తూ. అసలు బాపు రమణ గారండి మన తెలుగు దర్శక రచయిత ద్వయం, స్నేహితులు, అద్భుతమైన సినిమాలు ఎప్పుడో తీశారండి. వాళ్ళకు మార్కెటింగ్ లేదంతే, సరైనటువంటి మార్కెటింగ్ మన తెలుగు వాళ్ళు చేయలేదు. సోషల్ మీడియా లేదు ఆనాడు, ఉన్నాయి పత్రికలు, ఆ పత్రికలు ఎంత రాస్తే అంత. సీతా కళ్యాణం సినిమా తీస్తే బాపు రమణ గారు ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళింది అది. అక్కడ చాలామంది అంతర్జాతీయంగా directors, Hollywood directors, Russian directors, European directors, Bapu Ramana అక్కడ కూర్చొని ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి, సార్ గంగావతరణం అని చెప్పి ఓ షాట్ తీశారు, గంగా నది వచ్చి ఆ శివుడి జటాజూటాల మీద దూకుతుంది పడుతుంది, ఈ షాట్ తీశారు, వెనక సాంగ్ వస్తోంది, అసలు ఎలా తీశారు సార్ గంగానది షాట్ ఇలాగా ఆలోచిస్తున్నాం మేము, ఏం టెక్నాలజీ వాడారు, ఏం చేశారు, అసలు ఎట్లా తీశారు ఇంత అద్భుతంగా ఇంత న్యాచురల్గా అని చెప్పి అడిగారు. అడిగితే పక్కనే రమణ గారు ఆయన చెప్పారు, ఏం లేదండి, గంగానది అనగానే తెలుపు రంగు గుర్తొస్తుంది, గంగానదిని రాజా రవివర్మ నుంచి ఎవరు పెయింటింగ్ వేసినా కానీ తెల్ల చీరలో గంగానదిని వేసి చూపిస్తూ ఉంటారు, ఆకాశ గంగా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. తెల్లని వస్తువులను ప్రపంచంలో ఉత్తమమైన వాటిని పోల్చేటప్పుడు కూడా గంగానదిని ఒక ఉదాహరణగా చెప్తుంటారు. సో తెల్ల రంగులో ఉంటుంది గంగానది అన్న విషయం ప్రేక్షకుల మెదళ్లలో ఆల్రెడీ ఉంది. నీళ్లు అలా తీసుకొచ్చి పోసి షార్ట్ తీయలేం, అందుకని చెప్పి బస్తాలు, కొన్ని బస్తాల కొద్దీ తెల్ల ఇసుక తెప్పించాం. ఆ తెల్ల ఇసుకను ఒక క్రేన్ లాంటిది ఒకటి ఉపయోగించి, క్రేన్ కూడా కాదు ఒక పుల్లి అనుకోండి, పైన ఉపయోగించి ఆ పైన ఈ తెల్ల ఇసుక ఉన్న బస్తాను కట్టి దానికి కరెక్ట్గా ఎలా పెట్టాలో టెక్నికల్గా అలా రంధ్రం పెట్టి ఒక జల్లెడ లాంటిది పెట్టి ఒక టెక్నికల్ అరేంజ్మెంట్ చేసుకొని పర్ఫెక్ట్ లైటింగ్ అదంతా మేము సెట్ చేసుకొని శివుడి పాత్ర వేస్తున్న పాత్రధారిని ఆ జటాజూటాలు మొత్తం తీసి నిలబెట్టి ఆ పైనుంచి ఆ బస్తాల కొద్ది ఇసుకను చాలా హైట్ నుంచి ఆయన తల మీద పోసాము. ఆ పోసేటప్పుడు కొన్ని హై స్పీడ్ షాట్స్ వేసాము, కొన్ని నార్మల్ షాట్స్ వేసాము, అంటే కొన్ని స్లో మోషన్లో తీసాము, కొన్ని నార్మల్ మోషన్లో తీసాము. వాటన్నింటినీ కరెక్ట్గా టెక్నికల్గా ఎడిట్ చేసి ఆ షాట్ అలా ప్రజెంట్ చేశాము అని చెప్పారు బాపు గారు. ఇదంతా చేసింది ఇదిగో మా డైరెక్టర్ బాపు ఇంత అద్భుతంగా ఆ షాట్ తీశారు అని చెప్పి రమణ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళకి షాక్ అయిపోయారు డైరెక్టర్స్. మరి అంతర్జాతీయంగా ఒక గ్లోబ్ లెవెల్లో ఎక్కడా కాపీలు కొట్టకుండా, హాలీవుడ్ సినిమాలు దొబ్బుకొచ్చి సినిమాలు తీయకుండా, షాట్లు తీయకుండా ఎంత అద్భుతంగా తీశారండి మన తెలుగు దర్శకులు బాపు గారు. మరి అంతర్జాతీయ లెవెల్లో సినిమాలు తీశారు కదండి. ఈ రోజు నీకు సోషల్ మీడియా ఉంది, విపరీతమైన మార్కెటింగ్ ఉంది అంతే. ఇక అసలు rajamouli గారు రాకపోతే ఇక అంతకుముందు మన తెలుగు డైరెక్టర్లు అందరూ వేస్ట్, అసలు అంతర్జాతీయంగా సినిమాలు తీసే లెవెలే లేదు మనోళ్ళకి అని చెప్పి మాట్లాడితే ఎట్లా నాన్న? కొంతమంది ఎన్నో ఈవెంట్లు జరుగుతాయి, ఎన్నో టెక్నికల్ సమస్యలు వస్తాయి. నువ్వు దానికి ఎవరిని నిందించాలి? మనుషులను నిందించాలి, దానికి కారణమైన వాళ్ళని నిందించాలి. ఇప్పుడు ఈ rajamouli చేసే డిలేలకు మరి ఆయనను ఎంత నిందించాలి? జనాలు కానీ ఎవరు కానీ లేట్ చేస్తే చేశాడండి, మంచి సినిమా తీశాడు అని చెప్పి అంటారు అంతే కదా. రాఘవేంద్రరావు గారు వందకు పైగా సినిమాలు తీశారు. దాసరి నారాయణరావు గారు నూట యాభై సినిమాలు తీశారు, చిన్న పెద్ద అన్నీ కలిపి. దాసరి నారాయణరావు గారు చేయని స్టారు లేడు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరితో తీశారు. రామ్ గోపాల్ వర్మ దాదాపు వంద సినిమాల దాకా తీశాడు, ప్రొడ్యూస్ చేశాడు, ఎంతోమంది డైరెక్టర్లను సినిమా రంగానికి పరిచయం చేశాడు వర్మ. కోడి రామకృష్ణ గారు దాదాపు వంద దాకా సినిమాలు తీశారు. రేలంగి నరసింహారావు గారు దాదాపు ఎయిటీ సెవెంటీ టు ఎయిటీ మధ్యలో సినిమాలు తీశారు. ఇప్పటికీ మనం ఎంజాయ్ చేస్తాం కదండి మూవీస్ అవన్నీ. ఎన్ని సినిమాలు తీశారు rajamouli గారు ఓవరాల్గా నెంబర్ చెప్పండి? సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి సాగదీస్తూ సాగదీస్తూ అలాగే దాసరి గారు, రాఘవేంద్రరావు గారు ఒక్కొక్కరు అందరు సినిమాలు తీసింటే నీట్గా చెక్కుకుంటూ కూర్చుంటాను, బండకేసి రాకుతాను, యాక్టర్స్ను సంవత్సరాల తరబడి తీస్తా, అంతంత బడ్జెట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు అప్పట్లో ప్రొడ్యూసర్స్. అదొక సమస్య. అలాగే తీస్తే ఏమయ్యేది సినిమా ఇండస్ట్రీ? పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ అలాగే తీసింటే అడుక్కు తినేవాళ్ళు చాలామంది. ఆర్టిస్టులు కానీ, జూనియర్ ఆర్టిస్టులు కానీ, ఫైటర్స్ కానీ ఘోరంగా ఉండేది వాళ్ళ పరిస్థితి. ఎట్లా తీశారు సినిమాలు? నువ్వు తీసేదే నెలల తరబడి సంవత్సరాల తరబడి తీస్తావు. మరి అందులో టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఉండే విధంగా నువ్వు ప్రశాంతంగా ముందే మూడు నాలుగు రోజుల ముందు నుంచి ఎందుకు టెస్ట్ డ్రైవ్ ఎందుకు చేసుకోలేదు? అక్కడ వారణాసి అని ఇక్కడ బటన్ నొక్కగానే లటక్కన పడాలి అక్కడ పేరు అని చెప్పి ఎందుకు చేసుకోలేదు? ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నువ్వు ఒక రోజు ముందు కూడా తీసుకోవచ్చు ఆ ప్లేస్ని. ఎందుకంటే ఆల్రెడీ ఎంతో కొంతమంది పది కోట్లు అంటున్నారు, ఇరవై కోట్లు అంటున్నారు, ఇరవై ఐదు అంటున్నారు, ముప్పై అంటున్నారు ఆ ఈవెంట్కి అయినటువంటి ఖర్చు. మళ్ళీ ఆ ఈవెంట్ని కూడా ఒక హాట్స్టార్ ఒక్కదానికే ఇచ్చారు, వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వకుండా. అట్లా డబ్బులు. ఇంకేదో సిమెంట్ వాళ్ళు వాళ్ళు రెండున్నర కోట్లు ఏదో ఇచ్చారు ఆ ఈవెంట్కి, జస్ట్ పేరు అనౌన్స్ చేయడానికి అన్ని కోట్ల రూపాయల తతంగము ఇవన్నీ. మళ్ళీ ఇది మొత్తం ఎవరి నెత్తి మీద వేస్తారంటే రేపు టికెట్ల పేరు మీద టికెట్లు పెంచండి అని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని అక్కడ ఆంధ్ర ప్రభుత్వాన్ని పీకుదిని పెంచేలా చేసి ప్రేక్షకుల నెత్తి మీద వేసి బాస్తారు. ఇంతే కదా. ఇంతోటి దానికి హనుమంతుడిని నిందించడం ఏంటండి? అలగడం అనరు దాన్ని, వెటకారం చేయడం అంటారు. అది విషయం.